కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీలు టీలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళెవరూ ఆ కాఫీలు టీలు తీసుకోకపోవటంతో అదేంటి ఎవరు కాఫీలు టీలు తీసుకోవటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే నువ్వు నీ మనసు మార్చుకునేంత వరకు ఎవ్వరూ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టరు నీ చేతితో. అలాగే నువ్వు ఎప్పుడైతే నీ మనసు మార్చుకుంటావో అప్పుడే అందరూ నీ మాట కూడా వింటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో తనకి బాగా కళ్ళు తిరగటంతో కింద పడిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడుతూ కావ్య కావ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో కావ్య స్పృహలోకి రా రాకపోవటంతో అందరూ కలిసి హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు అయితే కావ్య ఇప్పుడే స్పృహలో లేదు కదా, అందుకే తనకి ఇప్పుడే అబార్షన్ చేయించేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవును బామ్మ చెప్పింది కరెక్ట్గానే చెప్పింది, ఇప్పుడే అబార్షన్ చేయించేస్తే కావ్యకి చాలా మంచిది, లేదంటే తను ఖచ్చితంగా ఒప్పుకోదు, తర్వాత ఏం జరిగినా చూసుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరేనని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కావ్య ఇప్పుడు స్పృహలో లేదు కదా, తనకి అబార్షన్ చేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు, అలా చేయకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే సరే మీరు ఏదో చూసుకుంటాను అంటున్నారు కదా, నేనైతే చేసేస్తాను అని చెప్పేసి అయితే కావ్య దగ్గరికి వెళ్ళి అబార్షన్ చేయిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం స్పృహలో లేకపోవటంతో తన కడుపులో ఉన్న బిడ్డను అయితే తీసేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏం జరిగినా సరే కావ్యను చాలా గట్టిగానే ఫేస్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భయపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నా బిడ్డను కోల్పోతున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ కావ్యకి అబార్షన్ చేసేసి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.